చెప్పండి సార్, ఎలా చేయమంటారు సార్?
మరీ చిన్నగా వద్దు.
ఓకే.
అలాగే మరీ పెద్దగా వద్దు.
ఆహా.
చేసామా లేదా అన్నట్టు చేయాలి.
ఇప్పుడు చేయమంటారా వద్దంటారా?
చెయ్యి, కానీ నేను చెప్పినట్టు చెయ్యి.
Okay sir.
Specs తీసేనా?
తీసేయండి sir. Sir.
Yeah, I look good.
Thank you sir.
ఎరా, కటింగ్ చేయించుకోలేదా?
It's my new hair style dad.
పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా వెళ్ళి డిప్ కటింగ్ కొట్టించుకుని రా వెళ్ళు.
అసలు టేస్టే లేదు మా నాన్నకి. ఛే.
చిన్నగా చేయి భయ్యా.
ఏంటి గడ్డమా?
ఇక్కడ గడ్డం అనేది ఏదైనా ఉందా అసలు? ముందైతే నీట్గా చెయ్యి.
ఓకే.
మీ అన్న రాలేదా?
లేదు సార్.
ఏ?
అంటే మా అన్న అన్నవరం లేడు సార్.
అన్నయ్య అన్నవరం వెళ్ళాడా?
అవును సార్.
సరే సరే కానీ చెయ్యి.
Okay sir.
నీట్గా క్లీన్గా చెయ్యి.
ఇది కట్ చేసే చాలు. చాలు భయ్యా, అయిపోయింది చూసుకోండి.
What is this? Wow, ఎవడీడు ఇంత అందంగా ఉన్నాడు?
మీరే sir?
మీ అన్నయ్య కంటే చాలా బాగా చేసావయ్యా. ఎప్పుడు ఈ లుక్ రాలే.
Thank you sir, thank you so much.
నేను చెప్పాలయ్యా నీకు thank you.
Sir డబ్బులు సార్.
టిప్పు ఉంచుకో. ఇక అమ్మాయిలు క్యూ కట్టడమే నా కోసం.
I want spikes.
స్పైక్లు మైక్లు ఇక్కడ దొరకవు sir, only cutting.
You don't know spikes? The hair should stand, you know, the pointed one.
Oh, current shock గుడ్డోళ్ళకి పైకి లేస్తుంది అలాగా?
Disgusting. Yeah, kind of.
Oh okay okay.
See, it doesn't matter how long it takes. I want to look good. That's it, okay?
కుమ్మేద్దాం sir, పిచ్చెక్కిస్తా.
No kumeddam, no dunneddam. I just want my haircut neat in a stylish way, okay?
Oh oh okay.
Too many thoughts on my mind, I can't sleep at night, so I just keep writing. I don't need no help, I don't need opinions, so don't waste my time then.
Sir, while cutting no phones.
I just been living online, my city don't show me no loving, that's fine.
Okay
Fuck local radio stations, I got more plays than all of these rappers combined. I'm going, I'm going.
sir, spike cutting over. Dekho sir,
Huh? What the hell is this?
spike cutting.
Your foot cutting! Stupid idiot! Don't you have common sense?
I have sound sense sir.
Huh? Oh,
Sir కార్డా cash sir? We have card machine sir.
is this called a haircut?
Machine machine ఎక్కచ్చు
Your foot, my cash, you sotari fellow! Get lost!
sir. Money sir, sir money sir.
Babu.
Sir ఏం కావాలి సార్?
అరకిలో కందిపప్పు, కిలో పెసరపప్పు కావాలి, ఉన్నాయా?
అవి ఇక్కడ దొరకవు సార్. మీకేం కావాలంటే కటింగా, షేవింగా, ట్రిమ్మింగా, మసాజా అని.
ట్రిమ్ చేయి. ట్రిమ్ అంటే ట్రిమ్ చేసినట్టు కూడా తెలియకుండా ట్రిమ్ చేయాలి.
సార్, అడ్డదిడ్డంగా ఉన్న మీ గడ్డాన్ని శిల్పిలాగా చక్కగా చెక్కుతాను సార్. కూర్చోండి సార్.
ఇంతకుముందు రాళ్ల మీద ఏమన్నా చెక్కేవాడివా?
లేదు సార్, రాళ్ళు కొట్టేవాడిని. కూర్చోండి సార్. ఈడికి చేస్తా చూడు, ఈడైనా డబ్బులు ఇవ్వాలి. డ్రెస్ తీసుకో సార్.
సార్ అయిపోయింది సార్.
అయిపోయిందా? ఏయ్, నువ్వేం చేసావు?
Trimming sir.
నేను ట్రిమ్మింగ్ చెప్పాను, నువ్వు క్లీన్ షేవ్ చేసావు.
సారీ సార్, ఈసారి వచ్చినప్పుడు కరెక్ట్గా చేస్తాను సార్. డబ్బులు సార్.
డబ్బులు లేవేం లేవు, వెళ్ళవే బొక్కలాగా.
ఈడు కూడా పోయా సార్. ఏం చేద్దాం sir?
Oil massage, body massage.
Sir body massage ఇక్కడ చేయం సార్. మీరు బాడీ మసాజ్ చేసుకోవాలంటే బ్యాంకాక్ వెళ్ళాలి.
అయితే హెడ్ మసాజ్ చేయి.
ఓకే సార్.
ఏంటి
సార్ రిలాక్స్ అవుతారు సార్, కూల్.
ఇలా చేస్తే రిలాక్స్ కాదు, రెస్ట్ ఇన్ పీస్ అవుతారు.
కానీ సార్.
ఏ ఆపే, తల అనుకున్నావా తబలా అనుకున్నావా?
ఏమైంది సార్?
తలనొప్పితో పాటు తల కూడా తీసేస్తావా ఏంది?
సార్ డబ్బులు సార్.
హే డబ్బులు లేవేం లేవు, చల్.
ఏంది ఒక్కడు కూడా డబ్బులు ఈడు.
ఏయ్, ఎన్నిసార్లు చెప్పాలరా నీకు?
ఏం చెప్పావు?
హాస్పిటల్లో కటింగ్ చేసుకోమని నీకు సిజర్స్ ఇచ్చా కదా, ఇక్కడ ఏం పనరా నీకు? నడు నడు.
Sir sir
పద పద.
Hey, excuse me, what happen?
sir
What happen?
ఏ పక్కలే.
sir, see sir, he is my customer.
Yeah, he's my beloved barber. అని మీరు ఎందుకు ఎక్కడ తీసుకెళ్తున్నారు అతన్ని? మా నాన్న తిడతారు ఇప్పుడు. కటింగ్ చేయించుకోవాలి అర్జెంట్, నేను కటింగ్ చేయించుకోలే.
అరే ఈడు పిచ్చోడ్రా, పిచ్చినా కొడక, పక్కలే.
పిచ్చోడా.